Hi friends, welcome to HYDERABAD ARTS. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే టాటా వెహికల్. ఈ వెహికల్ అయితే కలరింగ్ కోసం మన ఆటో నగర్కి అయితే తీసుకురావడం జరిగింది.
Incoming call from G Madhu Allah identified by Truecaller.
ఈ వెహికల్కి అయితే అన్న వాళ్ళు అయితే విజయవాడ నుంచి కలరింగ్స్ అయితే తెప్పించారంట. వెహికల్కి అయితే క్యాబిన్లో అయితే ఇంకా లైట్స్ అద్దాలు మాత్రం పెట్టలేదు, లోపల వర్క్ అయితే ఇంకా కాలేదు. అన్న వాళ్ళు అయితే ఫస్ట్ వైట్ కోటింగ్ అయితే వేశారంట బాడీ మొత్తానికి. వేసిన తర్వాత అయితే కలరింగ్ అయితే చేస్తున్నారు కోటింగ్లతో పాటు. ఒకసారి చూడండి, అన్న అయితే రిమ్ములకు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాడు బ్లాక్ కలరు. ఆల్మోస్ట్ వర్క్ అయితే కంప్లీట్ అయింది. క్యాబిన్కి అయితే ఎలక్ట్రికల్ వర్క్ అయితే ఉందంట, ఇంకా అద్దాలు అయితే ఫిట్ చేయలేదు వెహికల్కి అయితే. చూడండి ఎలా ఉందో ఇప్పుడు అయితే వెహికల్. అన్న వాళ్ళు వైట్ ఆరెంజ్ అయితే కలిపి వేశారు, బ్లాక్ కలర్ కూడా అయిపోయింది వేయడం.
కొట్టాను ఒకసారి.
అన్న అయితే చెప్తున్నాడు ఇంకా డిజైన్ అయితే వేయలేదంట, డిజైనింగ్ అయితే ఉందంట, ఇంకా చాలా రోజులు అయితే పడుతుంది. ట్యాంక్ దగ్గరనైతే అన్న అయితే కింద బాడీకి అయితే స్ప్రేయింగ్ చేస్తున్నాడు తుప్పు పట్టకుండా.
YouTube YouTube channel video.
అన్న వాళ్ళు అయితే రెండు రోజుల నుంచి చేస్తున్నారంట వర్క్ అయితే. రెండు కోటింగ్లు అయితే అయిపోయింది. చాలా బాగా చేస్తున్నారు అన్న వాళ్ళు అయితే వర్క్ అయితే. వెనకాల కూడా మొత్తం అన్న వాళ్ళు అయితే స్ప్రేయింగ్ అయితే చేస్తున్నారు. చూడండి ఎలా ఇస్తున్నాడు అన్న అయితే. ఈ కలరింగ్ వేసిన తర్వాత మళ్ళీ కోటింగ్లతో పాటు పెయింటింగ్ డిజైనింగ్ అయితే చేస్తారంట. రాయడం, డిజైనింగ్, రేడియం అయితే ఉందంట ఇంకా వర్క్ అయితే. ఈ స్ప్రేయింగ్ అయితే ఎయిర్ మిషన్తో అయితే చేస్తున్నారంట అన్న వాళ్ళు. చూడండి బ్లాక్ కలరింగ్ అయితే ఎలా స్ప్రేయింగ్ చేస్తున్నాడు అన్న ట్యాంక్ అయితే. దీని తర్వాత ఎలక్ట్రికల్ వర్క్ అయిపోయిన తర్వాత కొన్ని రోజులు ఆరాలంట. ఆరిన తర్వాత మళ్ళీ స్టిక్కరింగ్ అయితే చేపిస్తారంట మన ఆటోనగర్లోనే అన్న వాళ్ళు. ఈ కలరింగ్ అయిపోయిన తర్వాత అన్న వాళ్ళకైతే ఇంకో రెండు వెహికల్ అయితే ఉన్నాయంట పెయింటింగ్కి. రిమ్ములకైతే బ్లాక్ స్ప్రే అయిపోయిన తర్వాత అయితే మళ్ళీ కలర్ అయితే వేస్తారంట రిమ్ములకు డిజైనింగ్. క్యాబిన్ వర్క్ అయితే కొంచెం ఉంది, ఎలక్ట్రికల్ వర్క్, డోర్లు ఇంకా అద్దాలు అయితే పెట్టలేదు, డిజైనింగ్ అయితే ఇంకా వేయలేదు బాడీకి అయితే. వైట్ కోటింగ్ తర్వాత మళ్ళీ పూలు ఇంకా స్టిక్కరింగ్ చాలా వర్క్ అవుతుంది కలరింగ్ తర్వాత. ఈ కలరింగ్ వేసే అన్న వాళ్ళు అయితే ఆంధ్ర నుంచి అయితే వచ్చారంట. ఈ వెహికల్కి అయితే నలుగురు కలిసి అయితే పెయింటింగ్ అయితే చేస్తున్నారు. ఇద్దరు ఎయిర్తో ఇద్దరు పెయింట్తో అయితే చేస్తున్నారు బ్రష్తో. ఆల్మోస్ట్ బాడీకి అయితే కిందనైతే రిమ్ములకు మొత్తం అయితే బ్లాక్ స్ప్రేయింగ్ అయితే చేశారంట అన్న వాళ్ళు. చూడండి ఎలా ఉందో వెహికల్. వెనకాల ఎలా వేస్తున్నాడో చూద్దాం ఒకసారి. వెనకాల అయితే బ్లాక్ స్ప్రేయింగ్ అయిపోయిన తర్వాత మళ్ళీ డిజైనింగ్ అయితే చేస్తారంట, బొమ్మలు అటువంటి చేస్తారంట. స్టిక్కరింగ్ అయితే తర్వాత లాస్ట్కి అయితే పెడతారంట. ఈ వైట్ మార్జింగ్లో అయితే పూలు స్టిక్కరింగ్ అయితే వస్తుందంట. ఈ టాటా వెహికల్ అయితే మన ఇసుకకు, మట్టి పనులకు అటువంటి లోన్లకు అయితే పంపిస్తాడంట ఓనర్ అన్న అయితే. వీళ్ళు ఒక ఐదు రోజుల నుంచి వర్క్ అయితే చేస్తున్నారు అన్న వాళ్ళు. బాడీకి కొంచెం కూడా మిగలకుండా బ్లాక్ స్ప్రేయింగ్ అయితే చేస్తున్నారు, ఎందుకంటే తుప్పు పట్టకుండా. ఈ వెహికల్కి అయితే మొత్తం స్ప్రేయింగ్ అయితే చేసింది అయితే ఈ అన్నేనంట, ఎందుకంటే ఈయనే సీనియర్ అంట ఇందులో.
YouTube YouTube channel video.
వర్క్ అయితే చాలా బాగా చేస్తున్నారు అన్న వాళ్ళు. ఈ వెహికల్ అన్నకైతే ఇంకో రెండు బండ్లు అయితే తయారవుతున్నాయంట, అది కూడా పెయింటింగ్ అయితే తర్వాత.